వాహన ప్రియులకు సరికొత్త XUV 400 ఎలక్ట్రిక్ కారును అందుబాటులోకి తీసుకువచ్చామని మహీంద్రా ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చరర్స్ CEO Santosh Kumar చెప్పారు. ఈసారి కొత్త ఎలక్ట్రిక్ కారును మరింత పవర్తో, సమర్థవంతమైన బ్యాటరీ కెపాసిటీతో రూపొందించామని, మార్కెట్లో లభించే ఎలక్ట్రిక్ కార్ల కన్నా ఈ కారు తక్కువ ధరలో లభిస్తుందని చెప్పారు. ప్రసాదంపాడులోని మహీంద్రా షోరూంలో సరికొత్త XUV 400 ఎలక్ట్రిక్ కారును మహీంద్రా ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చరర్స్ CEO Santosh Kumar శనివారం నగర మార్కెట్లోకి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ మాట్లాడుతూ, ఈ సరికొత్త ఎలక్ట్రిక్ కారు మరింత పవర్తో, సమర్థవంతమైన బ్యాటరీ కెపాసిటీతో రూపొందించామన్నారు. మార్కెట్లో లభించే ఎలక్ట్రిక్ కార్ల కన్నా ఈ కారు తక్కువ ధరలో లభిస్తుందని చెప్పారు. వినియోగదారుల సౌకర్యార్థం డెమో కార్లు షోరూంలో అందుబాటులో ఉంచామన్నారు. ఈ నెల 31వ తేదీలోగా కారును బుక్ చేసుకున్న వారికి ప్రత్యేక ధరతో పాటు మరిన్ని బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వినియోగదారులు, షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహీంద్రా ఆటోమోటివ్ షోరూంలో XUV 400 Pro EV new variant launch చేయడం జరిగింది. దీంట్లో రెండు స్పెషల్ వేరియంట్స్ ఉన్నాయి. Full body colour and dual tone రెండు వేరియంట్లు ఉన్నాయి. ఓకే, రియల్ టైం వచ్చేసి 310 to 320 real time, as per company 450 range. ఈ వెహికల్ని ఈరోజు లాంచ్ చేయడానికి వన్ ఆఫ్ the reason, ఇప్పుడు ఏపీలో జరుగుతున్నటువంటి లైఫ్ ట్యాక్స్ డిస్కషన్ ఏదైతే ఉందో, లైఫ్ ట్యాక్స్ ఫ్రీ అనేది ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. This is the right time to buy EV in AP, especially Andhra Pradesh. దీనికి గాను 3 మంత్స్ ఇంకా మనకు టైం ఉంది. ఈ 3 మంత్స్లో కస్టమర్స్ కనుక వచ్చి ఈ వెహికల్ బుక్ చేసుకొని ఇమీడియట్ స్పాట్ డెలివరీకి మన దగ్గర స్టాక్ కూడా అవైలబుల్ ఉంది. Because of ఏపీలో ఈవెన్ మేబీ గవర్నమెంట్ ట్యాక్సెస్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఆల్ వేరియంట్స్ అవైలబుల్ పెట్టాము. ప్రతి ఒక్కరికి లాంచ్ ఆఫర్ కింద ఇప్పుడు ₹50,000 బెనిఫిట్ కస్టమర్లకి ఇవ్వడం జరుగుతుంది, ఎస్పెషల్లీ ఈ మార్చ్ 31 వరకు. దాన్ని కస్టమర్స్ అందరూ యూజ్ చేసుకొని ఈ ఈవీని పొల్యూషన్ ఫ్రీ ఏపీ కింద మనం చూడబోతున్నామని చెప్పేసి సంతోషంగా ఈ మీడియా తరపున ప్రతి కస్టమర్లకి, అందరికీ, ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.